Bhaskarrao గారు, Bandi Venkateswara sir and directors, my dear children and teachers, a warm welcome to everybody for eleventh annual sport. ఒక టూ మినిట్స్ ఏంటండి నాన్న, ఒక వన్ మినిట్ మాట్లాడతా నేను. ఎడ్యుకేషన్ అంటేనే ఒక ఇన్స్పిరేషను. చదువుకునేటప్పుడే nine years ten years age నుంచే ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి. మనం ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. కామ్గా ఉండండి, వినాలి, కీప్ క్వైట్. ఏంటంటే ఇప్పుడు మన ముందున్న వ్యక్తుల్లో ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి అంతకుముందు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా చిన్న స్థాయి నుంచి శాసనసభ వరకు వెళ్ళడం అంటే అది గొప్ప విషయం. మీరు కూడా చిన్నప్పటి నుంచి అలాంటి ఇన్స్పిరేషన్తోనే ప్రతి వ్యక్తి కూడా ఊహించుకుని ఒక గోల్ సెట్ చేసుకోవాలి. ఒక సామాన్య వ్యక్తులుగా మొదలై ఆయన ప్రయాణం ఎంత దూరం ఎలా ప్రయత్నించారు, మన ముందు ఎవరున్నారు, వాళ్ళు ఎలా ఎదిగారు అనేదాన్ని మనం తీసుకోవాలి. తర్వాత మన బిల్లావుడు చైర్మన్ సార్, మనం ఇక్కడ నిలబడ్డామంటే, ఈ ఫార్మేషన్ జరిగిందంటే ఆయనే ముఖ్య కారకుడు. ఎందుకంటే ఇలాంటి గ్రామీణ ప్రాంతంలో దాదాపుగా మనలాంటి మూడు వందల మంది టీచర్స్కి ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మనల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు సార్ కూడా మనం ఎంతో రుణపడి ఉంటాం అన్నమాట. సో ఎవ్రీబడి లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అన్నమాట. సో ప్రతి ఒక్క టీచరు పిల్లలు కూడా ఇలా ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని ఉన్నతంగా ఎదగాలి. చేయాలనుకుంటే ఎన్నో వ్యాపారాలు ఉంటాయి, దీంట్లో చాలా రిస్క్. ఎంత రిస్క్ అంటే ప్రతి చిన్న విషయానికి మనమే బాధ్యులం అవుతాం అన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో ఎవరో జరపనటువంటి విధంగా ఈ గ్రౌండ్ నీట్గా చేయటం కానించి పిల్లల్ని పది పదిహేను రోజుల నుంచి మనం రెడీ చేసుకునే విధానం గురించి కానీ, ఇంత ఇదిగా మనకి చేయటానికి ప్రతి ఈవెంట్ మనం ఇంత గ్రాండ్గా చేయడానికి కూడా మనకి వెన్నుదన్నుగా ఉంటున్న మన చైర్మన్ సార్ని కూడా మీరు ఒకసారి చూసుకుని రెస్పెక్టబుల్గా ఉండాలి. సో టైం తక్కువ ఉంది, ఎవ్రీబడి ఇలాంటి విషయాల్ని గుర్తుపెట్టుకుని ముందుకి జీవితంలో ఎలా ఎదగాలి, నైతికంగా డెవలప్ అయితే ఆటోమేటిక్గా మనం డెవలప్ అవుతాం అని తెలుసుకుంటారని కోరుకుంటూ ఇప్పుడు మన చైర్మన్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇక్కడ జరుగుతున్నటువంటి పదకొండవ వార్షిక క్రీడలకు విచ్చేసినటువంటి మా మిత్రులు, శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి మన విద్యా సంస్థల తరపున నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మేము ఎప్పుడూ చెప్తానే ఉంటాం, ఈ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఆశతో స్థాపించినవి కాదు, ఒక ఆశయంతో ఒక నలుగురు కలిసి స్థాపించినటువంటి విద్యా సంస్థలు. అందువల్ల ఆ యొక్క ఆశయాన్ని చేరుకోవటానికి మాత్రమే ఇక్కడ నిత్యము ప్రయత్నాలు జరుగుతుంటాయి. కొద్దిలోనే ఉన్నంతలోనే ఒక హై స్టాండర్డ్స్ ఎడ్యుకేషను, ఒక హై స్టాండర్డ్స్ ఫుడ్స్ కానీ, అదేవిధంగా ఉన్న పరిధిలోనే ఒక ఉన్నతమైన విద్యను అందిస్తున్నాము గడిచినటువంటి పదకొండు సంవత్సరాలుగా. అయితే మీరందరూ కూడా ఒక ఆశయంతో ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చిన్న వయసులోనే మీరు ఒక ఆశయాన్ని ఆకలింపు చేసుకొని భవిష్యత్తులో డేరుగా మీరు అనుకున్నటువంటి అటెంప్ట్ని కనుక చేయగలిగితే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. మీరు ఏ అటెంప్ట్ చేయకుండా ఏ డేరు లేకుండా ఉంటే విజయం మీ సొంతం కాదు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా మాట్లాడకుండా ఉండటం కంటే మాట్లాడడం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఎంతో మంది తొంభై తొమ్మిది మార్కులు, తొంభై ఎనిమిది మార్కులు వచ్చి కూడా ఇంటర్వ్యూస్లో మాట్లాడటం చేతగాక ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి విద్యతో పాటు మార్కులతో పాటు how to speak అనేది కూడా మీరు డెవలప్ చేసుకొని డయాస్ మీద మాట్లాడటం కానీ, పది మందిలో ఏదైనా ఒక సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ, ఇలాంటి అన్నీ కూడా నిత్యం ప్రాక్టీస్ చేస్తూ భవిష్యత్తులో ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తులుగా తయారవ్వాలని ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా ఈ రెండు రోజులు చక్కగా క్రీడల్ని ఒక స్పిరిట్తో, స్పోర్టివ్ స్పిరిట్తో చక్కగా ఆస్వాదించి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక మంచి వాతావరణంలో హ్యాపీగా మీ యొక్క గేమ్స్ని రన్ చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కొంచెం మాట్లాడుకోవాలి అన్న విధంగా మనం తయారవ్వాలని చెప్తున్నా. Thank you sir, thank you very much. We hope our students all that golds and diamonds and gems are there in the world, but here in front of us I think there are many today. So we will see your valuable uh, prestigious uh, positions in our future. Now I request our chief guest Shri M L A garu, Shri Inturi Nageswararao garu, please address our students sir.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఆక్స్ఫోర్డ్ విద్యా సంస్థల లెవెన్స్ ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సోదరుడు బిఆర్ ఆక్స్ఫోర్డ్ చైర్మన్ భాస్కరరావు గారికి, అలాగే వాళ్ళ భాగస్వాములకి, ఉపాధ్యాయులకి, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ, పత్రికా సోదరులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామీణ ప్రాంతాల్లో మన పిల్లలందరూ కూడా చాలా శారీరకంగా దృఢంగా ఉంటారు. శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మానసికంగా కూడా చాలా గట్టిగా ఉంటారు. ఏదైనా ఒక బాధ వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి పట్టణ వాతావరణం కంటే కూడా పల్లెటూరు వాతావరణంలో ఉన్న పిల్లలు గట్టిగా ఉంటారని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా. మనందరం కూడా ఒక పల్లెటూరులో, ఒక కందుకూరు అంటే మనం పట్టణం అనుకోవచ్చు, పెద్ద పట్టణాలతో పోల్చుకుంటే ఇది కూడా చిన్న పట్టణం అనుకుంటాం కానీ ఇది ఒక పల్లెటూరు లాంటి వాతావరణం. ఇటువంటి వాతావరణంలో పెద్ద సంస్థను ఏర్పాటు చేసి మేమందరం కూడా కూర్చున్నప్పుడల్లా అనుకుంటా ఉంటాం, ఇటువంటి ప్రాంతంలో ఇంతమంది స్టూడెంట్స్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమైన పని అయినా కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఈ రోజు జిల్లాలో నాకు తెలిసి పెద్ద సంస్థలు ఇది కూడా ఇంత స్ట్రెంత్ ఉన్న సంస్థ నేను కూడా ఇది ఒకటని భావిస్తా ఉన్నా. మీరందరూ కూడా విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు అందరూ కలిసిమెలిసిగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ఈ సంస్థని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక ఈ రోజు పట్టణాల్లో స్కూల్స్ పోతా ఉంటే ఒక కాంక్రీట్ జంగిల్ నాలుగు వందల గజాల్లోనో ఐదు వందల గజాల్లోనో స్కూల్స్ పెట్టి వాళ్ళని నిద్రలేస్తే, మా పెద్ద బాబును కూడా నారాయణ స్కూల్లో ఒక టూ ఇయర్స్ చదివించాం. తర్వాత అనకూడదు పేరు, చైతన్య స్కూల్లో మామూలుగా వాళ్ళు ఎంత మానసికంగా రైతులు కూడా కూడా చదివిస్తారు, వాళ్ళ అభివృద్ధి కోసమే వాళ్ళు పనిచేస్తారు. కానీ ఈ విధంగా కొంచెం మానసికంగా కొద్దిగా వాళ్ళకు కూడా ఎంజాయ్మెంట్ లేక వాడు నేను ఇంకా చదవనంటే చదవనంటే దాని తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే తర్వాత ఎక్కడో బయటికి పోయి చదువు. ఇటువంటిది అంటే పిల్లల్ని కూడా చదువుతో పాటు వాళ్ళ మానసికంగా కూడా సంతోషంగా ఉంటేనే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటున్నామంటే ఈ రోజు పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుతో పాటు క్రీడలు అన్ని కూడా ఉంటేనే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను చెబుతా ఉన్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి మాకు కూడా నెక్స్ట్ ఈ రోజు మా యువ నాయకుడు, మీ శాఖ మాత్యులు యువ నాయకుడు లోకేష్ బాబు గారి బర్త్డే కార్యక్రమం ఉంది కాబట్టి, లేకపోతే కొంచెం సేపు ఈ గేమ్స్ కూడా పార్టిసిపేట్ చేసేవాడిని. మా యువ నాయకుడు బర్త్డే కార్యక్రమం ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ గా పదకొండు సంవత్సరాలు, మళ్ళా నెక్స్ట్ పన్నెండవ సంవత్సరం అంతా బాగా జరగాలని, ఈ విద్యా సంస్థ రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.